హలో అండి, నమస్తే. ఈరోజు నేను ఉలవ సున్నుండలు అయితే చేస్తున్నాను. ఒక రకాలుగా వేసి హెల్దీ ఫుడ్ అయితే రెడీ చేస్తున్నాను. పిల్లలైనా పెద్దలైనా ఇది రోజుకు ఒకటి తింటే చాలా టేస్ట్. ఉలవలు తినడం వల్ల మన హెల్త్కి చాలా మంచిది, బాడీకి. అందుకే ఇందులో చెత్త రాళ్ళు ఏమన్నా ఉంటే తీసేసుకొని ఏరేసుకొని సెరుగుకొని నీట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక కప్పు అయితే తీసుకుంటున్నాను ఉలవలు. కప్పు ఒక మందంగా ఉన్న పెనం తీసుకొని ఉలవలు వేసుకొని వేయించుకోవాలి. కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా ఈ రోజైతే నేను ఉలవ సున్నుండలు ఇలా కలుపుకుంటూ కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇవి మనకి మంచిగా వేగాయని ఎప్పుడు తెలుస్తుందంటే, ఇవి చూడండి, ఇవి కొంచెం బల్లగా ఉన్నవి గుల్లగా అయిపోతాయి అనమాట. అంటే పుష్టిగా ఉంటాయి అనమాట, మినుముల్లాగా. అప్పుడే మనకి ఇవి వేగినాయని అర్థము. పక్కన సౌండ్ ఏమొస్తుంది అనుకుంటున్నారా? సకినాలు అయితే చేస్తున్నాను, చేశాను, వేయిస్తున్నాను అనమాట. ఇగోండి, ఇప్పుడు ఉలవ సున్నుండలు చేద్దామని అయితే చేస్తున్నాను. వీడియో మొత్తం లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. తినే ఫుడ్లో ఇలాంటివి అప్పుడప్పుడు ఇస్తే ట్యాబ్లెట్లా పనిచేస్తాయి అనమాట ఇవి. అందుకే నేనైతే ఈ లడ్డూలు అయితే చేస్తున్నాను. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇవి ఫ్రెండ్స్, ఈ ఉలవలకు కూడా ఒక చిన్న కథ ఉన్నది. అదేంటంటే దేవుడి దగ్గర అన్ని కలిపట దీనికి ముట్లు పెట్టేసాయంట. ఎందుకు నువ్వు వెలుగొన్నావు, ఎందుకు నువ్వు సప్పుగా సప్పరిపాటు అయిపోయి ఉన్నావు, పుష్టిగా లేవు మాలాగాని మినుములు కందులు అన్ని జొన్నలు పెసర్లు అన్నీ దీనికి నవ్వేవాట. ఈ ఉలవలకు చూసి నవ్వేవాట. అప్పుడేమో ఇవి ఉలవలట వెళ్ళి దేవుడి దగ్గరికి వెళ్ళాయంట. నాకు తెలిసిన కథ అనమాట ఇది. దేవుడి దగ్గరికి వెళ్ళి ఏడుచుకొని అడిగిందట, వాళ్ళందరికీ పుష్టిగా పుట్టించావు, నాకే ఎందుకు ఇలాగా సప్పరిపాటుగా పుట్టించావంటే, బాధపడకు, నువ్వు పొయ్యి మీద పెనంలో వేసిన తర్వాత వాళ్ళలాగే అయిపోతావు అన్న అన్నాడట దేవుడు. అప్పుడు ఉలవలట నవ్వుకోనట వచ్చాయట. నేను కూడా పెనంలో కానీ వేగినానంటే మీలాగే అవుతానని వాటికి వచ్చి చెప్పిందట. నాకు తెలిసే అప్పుడు పెద్దలు చెప్పే కథ ఇది. మీలో ఎంతవరకు ఇది నిజమన్నది తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ముందుకైతే ఈ ఉలవలు అయితే ఆల్మోస్ట్ వేగిపోయాయి. మన మనుషులకే కాదు, ప్రతి ఒక్క దానికి ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంటుందన్నమాట. ఇప్పుడైతే మొత్తం వేగిపోయాయి కదా, చేయి పెట్టలేం, వేడిగా ఉంది. ఇవి ఇప్పుడు ప్లేట్లో తీసేసుకుందాము. ప్లేట్లోకి తీసేసుకొని నెక్స్ట్ వచ్చేసి పల్లీలు. పల్లీలు కూడా కొంచెం వేయించుకుంటున్నాను. చూడండి, ఒక కప్పు ఇప్పుడు ఈ కప్పు అయితే వేసుకున్నాను కదా, మళ్ళీ కప్పు పల్లీలు కూడా వేసి ఇవి కూడా స్లో ఫ్లేమ్లో పెట్టేనే వేయించుకోవాలి. అంటే ఇవి కూడా వేగిపోయాయి. వేగిపోయిన తర్వాత ఇవి కూడా ప్లేట్లోకి పక్క తీసేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పుట్నాల పప్పు అండి. పుట్నాల పప్పు కూడా నేను సేమ్ క్వాంటిటీలో తీసుకుంటున్నాను. ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేగిపోయింది కదా, ఇవి కూడా సైడ్కి తీసేసుకోవాలి. కలుపుకుంటూ మనము వేంపుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులు ఒక హాఫ్ కప్పు వేయించుకోవాలి. ఇవి కూడా స్లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి, లేకుంటే చూడండి పెనంలో వేయగానే మాడిపోతాయి. ఎందుకంటే ఆల్రెడీ హీట్ ఎక్కువ ఉన్నది కదా పెనము, తొందరగానే వేగిపోతాయి నువ్వులు. కలుపుకుంటూ వేయించుకోవాలి. నువ్వులు కూడా వేగిపోయాయి, సైడ్కి తీసేద్దాము. నెక్స్ట్ వచ్చేసి కొంచెం జీడిపప్పు అండి, ఒక హాఫ్ కప్పు ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక ఇరవై గల బాదం పప్పు, ఇవి కూడా లైట్గా వేయించుకోవాలి. అలానే కిస్మిస్. అయితే ఈ డ్రై ఫ్రూట్స్ వేయించుకునేటప్పుడు నెయ్యి వేసి వేయించుకోవాలి, అంటే మాడిపోకుండా మంచి ఫ్లేవర్ వచ్చి ఫుల్ టేస్ట్ అయితే ఉంటాయి. మంచి స్మెల్ రావడం కోసం డ్రై ఫ్రూట్స్లో నెయ్యి వేసి వేయించుకోవాలి. నేను ఒక చిన్న స్పూన్లు రెండు స్పూన్లు వేసి అయితే వేయించుతున్నాను. పెనం హీట్ ఎక్కువ ఉంది కాబట్టి ముద్ద నెయ్యి వేసినా ఏం కాదు. ఇవి మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇంకా దీంట్లో మీరు ఖర్జూరం కూడా యాడ్ చేసుకోవచ్చు. చూడండి దోరగా అయితే వేగిపోయాయి. ఇలా కలుపుకుంటూ వేయించుకోవాలి ఫ్రెండ్స్. మనము ఇప్పుడు పిల్లలు కానీ పెద్దలు కానీ ఎక్కడ తిన్నా మనకి జ అంటే అంతగా మంచి ఫుడ్ దొరకట్లేదు కదా, ఫుడ్ దొరకట్లేదు. బయట తినే ఫుడ్ అయితే అస్సలు బాగోదు. అందుకని అప్పుడప్పుడు ఇంట్లో ఇలా మంచిగా చేసి ఒకటి కనుక రోజుకి తిన్నారంటే అంత ట్యాబ్లెట్లా పనిచేస్తుంది అనమాట. అందుకని దీంట్లో అన్ని కాల్షియం, ఐరన్, ప్రోటీన్ అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చేసే దాంట్లో ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుంది. నడుము నొప్పి ఉన్నా, మోకాళ్ళ నొప్పులు ఉన్నా కానీ, కాల్షియం తక్కువైనా కానీ అన్నిటికైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఉలవలు అయితే ఇంకా చాలా మంచిది, ప్రతి ఒక్కరూ తినాలి. అందుకనైతే మామూలుగా అయితే తినలేం కాబట్టి ఇలా రెడీ చేసుకొని తిన్నారంటే ఇష్టంగా తింటారు. ఇవైతే వేగిపోయాయి. స్టవ్ బంద్ చేసుకొని చల్ల చల్లారనిచ్చుకోవాలి అన్నీ. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత ఒక నాలుగు యాలకులు పెనం వేడిగా ఉంటుంది కదా, దీంట్లో వేసి కలిపేసుకోవాలి. అంటే మంచి ఫ్లేవర్ కోసము ఒక నాలుగు వేసుకొని ఇలా ఉంచేసుకోవాలి. అంటే స్టవ్ బంద్ చేసిన తర్వాత ఇలా ఉంచేసుకోవాలి. అన్నీ వేయించుకున్న తర్వాత ఇలా ప్లేట్లో వేసుకొని ఫ్యాన్ దగ్గర చల్లారనించుకోవాలి. అంటే చల్లగా చేసుకోవాలి. వేడివి ఎప్పుడు మిక్సీ పట్టకూడదు. చూడండి అన్నీ చల్లగా అయితే అయిపోయాయి. అయితే పల్లీలు కొంతమంది పొట్టు తీసేస్తుంటారు, కానీ నేను పొట్టు తీయకుండానే మిక్సీ పడుతున్నాను. అలానే డ్రై ఫ్రూట్స్ కూడా అన్నీ చల్లగా అయిన తర్వాత మిక్సీలో వేరువేరుగా మనము మిక్సీ పట్టుకోవడం వల్ల వేరువేరుగా మిక్సీ పట్టుకోవడం వల్ల తొందరగా మిక్సీ పౌడర్ అవుతుందన్నమాట. మరీ మెత్తగా స్మూత్గా అవసరం లేదు, ఆ పౌడర్లా చేస్తే సరిపోతుంది. వేరు వేరు ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి పౌడర్లు అయిపోయింది. మరీ స్మూత్గా అవసరం లేదు, ఇలా పట్టేసుకుంటే సరిపోతుంది.
డ్రై ఫ్రూట్స్ మాత్రం కొంచెం పలుకుండేటట్టు, మరీ పౌడర్లా చేయకుండా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు మొత్తాన్ని కలిపేసుకోవాలి. మొత్తము కలిసే విధంగా చేత్తోని కలిపేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ మెత్తగుంటాయి కదా, పౌడర్ మొత్తం కలిసే విధంగా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కప్పుతో అయితే తీసుకున్నాం కదా, నేను ఈ కప్పుతో అయితే నిండుగా రెండు కప్పులు అయితే తీసుకుంటున్నాను. మన ఇష్టం, మనం స్వీట్ తినే దాన్ని బట్టి బెల్లం తీసుకోవచ్చు. నేను పూర్తిగా బెల్లమే యూజ్ చేస్తున్నాను. రెండు కప్పులు బెల్లం అయితే తీసుకున్నాను. స్టవ్ పైన పెట్టి స్టవ్ వెలిగించుకొని వాటరు వేసుకోవాలి. మన ఇష్టం, అంటే కొంచెము తక్కువ బెల్లం అయితే కొంచెం ఎక్కువ నీళ్ళు వేసుకుంటే సరిపోతుంది. నేను ఈ హాఫ్ గ్లాస్ అయితే వేసాను. బెల్లాన్ని కలిసే విధంగా కలుపుకొని, దీనికి పాకం అవసరం లేదు, బెల్లం మొత్తం కరిగినంత వరకు వేడి చేసుకుంటే సరిపోతుంది. మనం నీళ్ళు వేసే దాన్ని బట్టి ఉంటుంది లూజ్ అనేది. ఈ బెల్లం మొత్తం కరిగేంత వరకు వేగించుకోవాలి. మనము పౌడరు చేసుకున్నాం కదా, పౌడరు కలిసే విధంగా ఉండ వచ్చే విధంగా వాటర్ వేసుకొని మరిగించుకోవాలన్నమాట. ఈ బెల్లము మరి చిక్కగైనా పౌడర్ అంతా కలవదు కాబట్టి కొన్ని నీళ్ళు వేసుకొని మరిగించుకోవాలి. ఇదైతే మొత్తము ఇలా బెల్లం కరిగేంత వరకు అయితే మరిగించుకోవాలి. కలుపుకుంటూ ఉండాలి, పాకం ఏం అవసరం లేదు. కొంచెం తీగ తేనెలా వస్తుంది కదా, ఇలా తేనెలా వచ్చేటప్పుడు బంద్ చేసుకుంటే సరిపోతుంది. చూడండి, బెల్లం అయితే మొత్తం కరిగిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లంలో రాళ్ళు ఇసుక ఏమైనా ఉంటే ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేసుకోవడం వల్ల ఇసుక రాళ్ళు అనేవి బయటకు వచ్చేస్తాయి. చెత్త ఇసుక ఏమన్నా ఉంటే బెల్లంలో నుంచి ఫిల్టర్లోకి ఉంటుంది. ఇలా చేసుకోవాలి. అప్పుడప్పుడు బెల్లంలో ఇసుక కూడా ఉంటుంది. ఇప్పుడు ఈ ఫిల్టర్ చేసుకున్న బెల్లం పాకాన్ని ముందుగా మనం మిక్సీ పట్టిన పౌడర్ తీసుకొని కొంచెం కొంచెం వేసుకొని కలిపేసుకోవాలి.
ఇలా కొంచెం కొంచెం వేసుకొని ఆ ఉండకి ఉండ కట్టే అంతవరకు ఇలా కలుపుకోవాలి. స్మెల్ అయితే మంచి స్మెల్ అయితే వస్తుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇది ఫుల్ హెల్దీ. ఇంత ఇవన్నీ వేసిన తర్వాత తింటే చాలా అంటే చాలా బలము. చూసుకుంటూ వేసుకోవాలి, మరీ లూజ్ లూజ్ అయిపోయినా కానీ మంచిగా లడ్డు రాదు. మొత్తం కలిపేసుకోవాలి. చూసుకుంటూ లడ్డుకి పెట్టే విధంగా చూసుకుంటూ కలుపుకోవాలి. మరి లూజ్ అయిపోయినా పౌడర్ మళ్ళీ చేయలేం కాబట్టి బెల్లం మిగిలిపోయినా పర్వాలేదు, అదే బెల్లం పాకం మిగిలినా పర్వాలేదు. అలా చూసుకుంటూ లడ్డు కట్టేట వచ్చి లడ్డుకి కట్టడానికి వచ్చేటట్టు ఈ విధంగా కలిపేసుకోవాలి. బయట మనము ఆర్డర్లు చేస్తే ఇంత ఫ్రెష్గా రావు, మనమే ఇంట్లో చేసుకుంటే చాలా అంటే చాలా టేస్టీ. పిల్లలకి ఇవి పెట్టామనుకోండి, ఇప్పుడు చిన్నపిల్లలు లేదు పెద్దవాళ్ళు లేదు, బోన్స్ అరిగిపోతున్నాయి అనమాట. అవి అరిగిపోకుండా బలంగా మోకాలు నొప్పులు ఉన్నా నడుము నొప్పులు ఉన్నా కానీ అన్ని పోషకాలు అయితే మనకి ఈ లడ్డూలో అందుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. కలిపేసుకున్న తర్వాత కొంచెము చల్లారనివ్వాలి, చల్లగవ్వాలి. ఇది ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు చల్లగైనంత వరకు ఇలా ఉంచేసుకోవాలి. చల్లగైన తర్వాత మొత్తం కలిపేసుకోవాలి, చేత్తో కలిపేసుకోవాలి. మొత్తం కలిసే విధంగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా ఇలా చుట్టితే ఉండయ్యేటట్టు చూసుకోవాలి. ఇప్పుడు మొత్తం కలిపేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి ఓ బౌల్లో వేసుకోవాలి. నెయ్యి కొంచెం వేసుకొని చేతికి ఆనించుకోవాలి. కొంచెం ఉండ తీసుకోవాలి. మనం ఎంత లడ్డు కట్టాలనుకుంటామో అంత లడ్డు ఇలా నెయ్యి చేతికి రాసుకొని ఈ విధంగా ఉండ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇలా ఒక్కొక్కటి ప్రతి ఉండకి నెయ్యి రాసుకోవాలి. అప్పుడే మనకి మంచి స్మెల్ అయితే వస్తుంది, ఇష్టంగా తింటారు. ఇలా ప్రతి ఒక్క ఉండ కూడా ఇలా చేసేసుకోవాలి. మన ఇష్టం, మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఇలా మొత్తం చుట్టేసుకోవాలి. చూడండి, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయాయి. ఈ ప్లేట్ అయితే వచ్చాయి. చూడండి, ఎంత సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఈ మొత్తము చుట్టేసుకున్న తర్వాత ఇలా కొంచెం పిల్లలు అంతా ఇంట్రెస్ట్ పెట్టరు తినడానికి. ఇప్పుడు నేనైతే వీటికి జీడిపప్పు పెడదాం అనుకుంటున్నాను. ఇలా వస్తుంది కదా జీడిపప్పు పలుకుల్లో వచ్చేటివి. ఇలా రెండు ముక్కలు చేసేసుకోవాలి. ఇలా ఇలా రెండు రెండు చేసేసుకోవాలి. ఒకటిగా అయితే అంత మంచిగా కనిపించదు చూడడానికి. ఇలా రెండు ముక్కలు చేసేసుకోవాలి.
ఇలా చేసేసుకొని ఒక బౌల్లో వేసుకొని ఈ లడ్డు ఉంది కదా ఇలా పెట్టేసి మళ్ళీ ఒక రౌండ్ ఇలా చుట్టేసుకోవాలి. ఫస్ట్ చుట్టేసుకున్నా మీ ఇష్టం, ఇలా చుట్టేసుకోవాలి. కొంచెం అతికేటట్టు చుట్టేసుకొని ఇలా లడ్డు రెడీ చేసుకోవాలి. ప్రతి దానికి ఒక్కొక్క జీడిపప్పు హాఫ్ ఇలా పెట్టుకొని రౌండ్ చుట్టుకున్నామంటే సరిపోతుంది. ఉడుపు పడతారు కదా పిల్లలకి ఇవ్వడానికి అయితే ఇలా రెడీ చేసుకోండి. మనం తినాలి అనుకుంటే ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇవి మా పిల్లలు హాస్టల్లో ఉన్నారు కాబట్టి నేనైతే ఇలా చేసి వాళ్ళకైతే ఇస్తున్నాను. అక్కడ ఫుడ్ మంచిగా తినరు కదా, మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసి ఇచ్చామంటే కొంత సెట్ అవుతుంది. అందుకనైతే నేను ఈ లడ్డూలు ఈ విధంగా చేశాను. మొత్తం అయితే ఇలా రెడీ చేసుకున్నాను. చాలా అంటే చాలా బాగా వచ్చాయి. ఇలాంటిది రోజుకు ఒక్కటి తింటే చాలండి, ఇక ఫుల్ హెల్తీగా పిల్లలు ఉంటారనే నమ్మకం అయితే కలుగుతుంది. ఎందుకంటే అన్నీ ఇంపార్టెంట్ వేసాం కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. స్మెల్ కూడా మంచి స్మెల్ అయితే వస్తుంది. చేసినప్పుడు కూడా కొంచెం డెకరేషన్లా చేసుకుంటేనే ఇంట్రెస్ట్ కూడా ఉంటుంది, మళ్ళీ చూడడానికి కూడా అందంగా ఉంటాయి. ఇప్పుడు చూసారు కదా, ఉలవ లడ్డూలు అయితే ఈ విధంగా రెడీ చేసుకున్నాను. అన్నీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ స్మెల్ అయితే వస్తుంది. ఓకేనండి, ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఈ వీడియో కావాలనుకునే వారికి షేర్ చేయండి. ప్రతి ఒక్క ప్రతి ఒక్కరూ ఈ లడ్డు రోజుకు ఒకటి తీసుకుంటే ఆరోగ్యంగా ఉండొచ్చు, డాక్టర్ పనే ఉండదు. ఎందుకంటే పొద్దున్న ఏదో లైట్గా రాగిజావ ఇలాంటివి తీసుకొని లంచ్ చేసిన తర్వాత మళ్ళీ నైట్ పుల్కా చేసుకొని సాయంత్రం ఇది ఒకటి తింటే చాలండి, డాక్టర్ దగ్గరికి వెళ్ళవసరం లేదు అని నేనైతే అనుకుంటున్నాను. అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కావాలనుకుంటే వారికి షేర్ చేయండి. ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Packing చేసుకోవాలంటే ఈ విధంగా గాజు చేసా కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ ప్యాకింగ్ చేసుకున్నామంటే చూడడానికి కూడా బాగుంటాయి. కనబడిన వెంటనే తీసుకొని తింటారు. హాస్టల్కి ఇచ్చేటప్పుడు ఈ విధంగా ఇచ్చుకోవాలి.